శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి కుంకుమార్చన సేవలో భాగంగా ఈ శ్రావణ మాస సందర్భంగా మనకి ఈ నెల మొత్తం కుంకుమార్చన జరిగింది కదా మన కట్టమైసమ్మ మహాలక్ష్మి దేవాలయంలో. సో ఆ కుంకుమని ఈరోజు జల్లిపట్టే కార్యక్రమం ఉందన్నమాట. సో ఆ సేవలో పాల్గొనడం జరిగింది. సో అమ్మవారి సేవలో భాగంగా ఈ కుంకుమని మొత్తం జల్లి పట్టి సో ప్యాక్ చేయడం జరిగిందనమాట. అమ్మవారి లలిత సహస్రనామం చెప్పుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ జల్లిపట్టే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహ సమన్విత రాగస్వరూప పాశాఢ్య కోదాకారంకుశోజ్వల చంపకోశాక పున్నాగ సౌగంధి కలస కురువిందమణి శ్రేణి కనోత్కటరమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వృక్షలక్ష్మి పరివావ చల్మినాభలోచన నవచంపక పుష్పాభ నాసాధారణ విరాజిత తారాకాంత తిరస్కారి నసాభరణ భాసుర కదంబ మంజరి కుప్త కర్ణపుర మనోహర తాటాంగ యుగలిభూత తపోనుడిపమండల. అలా అమ్మవారి లలిత సహస్రనామాన్ని జపించుకుంటూ లలిత సహస్రనామాన్ని చెప్పుకుంటూ అమ్మవారి కుంకుమని జల్లిపట్టడం జరుగుతుందన్నమాట. సహస్రధార తీసుకుని అందులో కుంకుమని వేసి ఇలా జల్లిపట్టడం జరుగుతుందన్నమాట. సో ఆ జగన్మాత, ఆ భువనేలే, ఆ భువనేశ్వరి, ఆ కరుణా కటాక్షిని, శాంతి స్వరూపిణి, ఆ జగజ్జనని, అందరికీ తల్లి అయిన ఆ జగన్మాత, ఆ కట్టమైసమ్మ మహాలక్ష్మి తల్లి తన సేవని నా చేతుల మీదుగా చేయించుకుంటుండగా నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో అమ్మవారి గుడిలో ఏ సేవ అయినా సరే అమ్మవారి గుడిని ఊడవడం, తుడవడము, అమ్మవారి హోమాలకు సంబంధించి అమ్మవారి హోమగుండానికి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ హోమగుండం పైన కాస్త ముగ్గు పెట్టి సో ఆ హోమగుండాన్ని అందంగా అలంకరించే విధానంలో భాగంగా అమ్మవారి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ గడప పైన కూడా ముగ్గు పెట్టి సో అమ్మవారి అమ్మవారికి ప్రతి శుక్రవారము పంచామృతాలతో విశేషంగా అభిషేకం చేయడం జరుగుతుందన్నమాట. అమ్మవారి అభిషేకంలో భాగంగా అమ్మవారి అభిషేక సేవకు కూడా పాల్గొనడం జరుగుతుంది. అభిషేకంలో అమ్మవారి తొడుగులను, షటారి, హారతి పళ్ళ్యాన్ని కూడా నీట్గా శుభ్రం చేసి పంతులు గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుందన్నమాట. సో ఆ సేవలో భాగంగా కూడా నేను ఎవరి శుక్రవారం అమ్మవారి సేవ కూడా పాల్గొంటానన్నమాట. సో ఇంత అదృష్టం ఆ జగన్మాత నాకు కల్పించినందుకు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. సో ఎంతమంది ఉన్నా సరే గుడిలో, సో నేను ఒక అబ్బాయినైనా సరే, సో అమ్మవారు పలానా టయానికి తన సేవని ఎవరి చేతుల మీద చేయించుకోవాలని అమ్మవారు నిశ్చయించుకుంటుందో ఆ టయానికి, ఆ గడియకు, ఆ నిమిషానికి, ఆ సెకండ్కి వాళ్ళ చేతుల మీదుగా అమ్మవారి సేవని జరిపించుకుంటుందన్నమాట. సో ఎంతమంది ఉన్నా సరే నేను ఒక అబ్బాయినైనా కానీ అమ్మవారి సేవని చేసుకున్నప్పుడు నేను ఎప్పుడు గిల్టీగా, ఎప్పుడు నామోషిగా ఫీల్ అవ్వను అనమాట. సో ఎందుకంటే ఎంతోమందికి దక్కని అదృష్టం నాకు దక్కిందనమాట. సో ఆ సేవ చేసుకునే భాగ్యాన్ని ఆ జగన్మాత నాకు కల్పించినందుకు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ అమ్మవారి సేవను చేసుకుంటాను. సో చాలామంది కూడా నన్ను అడిగారు. సో ఇక్కడ ఫైనల్గా కుంకుమను జల్లి పట్టి ప్యాక్ చేయడం జరిగిందనమాట. సో ఈ ప్యాక్ చేసిన కుంకుమని భక్తులకు అందించడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇక్కడ అమ్మవారికి పంతులు గారు ఆరతిస్తున్నారు.
విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరమోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచమదాశాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మాద శంభుమోహిని ధరాధర సుత ధాన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధాక కుసుమ ప్రాఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుకరి సువేషజ్య సువాసిని సువాసిని చ ప్రీత శోభన శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వాజ త్రిపురాంబిక.